అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధికార ప్రతినిధి నేను ఖలీల్ సయ్యద్. ఈ చిన్న వీడియో ఎందుకంటే ముస్లిం ఐక్యవేదిక ఎందుకు ఏర్పాటు చేశాము అంటే, ముస్లిం సమాజం వెనుకబాటుతనంలో ఉంది కాబట్టి, వెనుకబాటు విద్యా, వైద్యం, ఉపాధిలో ఉంది. ఇవి మూడు సాధించుకోవాలంటే మనకు రాజకీయ చైతన్యం కావాలి అని మేము ఈ అజెండాతో పనిచేస్తూ ముందుకు సాగుతూ రెండు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. ఆ పనిలోనే ఇన్షాల్లా మేము ఒక డిమాండ్స్ కూడా చేశాము పార్టీలకు. రాజకీయ చైతన్యం అంటే పార్టీలకు డిమాండ్ చేశాము. పార్టీలు పదహైదు ఎమ్మెల్యేలు, నాలుగు ఎంపీలు ఇవ్వండి అని. ఆ రోజు మేము ఒక మాట చెప్పాము, ముస్లిం మెజారిటీ మెజారిటీగా ఉన్న నియోజకవర్గాలు ముస్లింలకు ఇవ్వండి అని ప్రధాన పార్టీలకు మేము అభ్యర్థించాము. ఒక పార్టీ ఏడు నియోజకవర్గాలు ఇచ్చింది, ఒక పార్టీ మూడు నియోజకవర్గాలు ఇచ్చింది. ఆ పొత్తు తర్వాత విషయము. ఆ ప్రకటన వచ్చింది. మేము ముస్లింలు ఎక్కడైతే పార్టీలకు అతీతంగా పార్టీ ఏ పార్టీ అయినా కూడా ఒక బీజేపీ తప్ప పోటీ చేస్తుందో వాళ్లకు ప్రచారం చేసి గెలిపిస్తాము అని మేము ఆ రోజు మీటింగ్స్లో చెప్పాము. ప్రతి బస్సు యాత్ర, ముస్లిం జోడో యాత్రలో చెప్పాము. ఈరోజు మనము విజయవాడ ఎమ్మెల్యే సీటు ఉంది, మన ఆసిఫ్ భాయ్ గారికి ఇచ్చారు. అది ఎలా ఇచ్చారో మీకు తెలుసా? ముస్లిం మెజారిటీ డిమాండ్స్ ఉంది కాబట్టి మేము కొన్ని ప్రోగ్రామ్స్ ఎక్కువ శాతం విజయవాడ, గుంటూరులో చేశాము కాబట్టి ఆ సీటు మాత్రము ఇంతకుముందు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ని ఆయనకు మరో చోట పంపించి ఈ సీటు ముస్లిం మెజారిటీ సీటు కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాకు ఈ సీటు ఇచ్చారు. ఆయన పెద్ద ధనికుడు కాదు, ఒక సామాన్య కార్యకర్తగా పనిచేసి మన ఆసిఫ్ భాయ్ పార్టీని నమ్ముకున్నారు కాబట్టి ఆయనకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ పార్టీ ఈ సీటుని ఇచ్చారు. ఇది ఇప్పుడు ఆయన ఆసిఫ్ భాయ్కి గెలిపించుకునే బాధ్యత ముస్లిం సమాజంపై ఉంది. ఎందుకంటే మేము ముక్కలుగా అయి ఓట్లు చీలి ఇతరులు గెలిచారనుకోండి, జీవితంలో ఎవరు కూడా మాకు సీటు ఇవ్వరు, గుర్తుంచుకోండి. ఎందుకంటే అక్కడ ప్రధాన ప్రత్యర్థి కూడా మాకు విరోధి పార్టీ అయిన బీజేపీ ఉంది కాబట్టి ముందు ముస్లిం సమాజం అరవై అరవై వేలు ఉందో డెబ్బై వేలు ఉందో మొత్తం ఒక్క ఓటు కూడా పోకుండా మన ఆసిఫ్ భాయ్కి వేసి, మీరు ఓటు వేసి గెలిపిస్తేనే ముస్లింలు ఒక మాట మీద నిలబడ్డారు, ఓటు వేసి గెలిపించుకున్నారు అని ఒక ఇది వస్తుంది. ఆ సీటు మేము మెజార్టీ ఉంది కాబట్టి అది మనకే అవుతుంది. అందుకే నేను ప్రతి ముస్లిం సహోదరుకు, విజయవాడ వాసులకు నేను అభ్యర్థన చేస్తున్నాను. నాకు అక్కడ ఓటు లేదు, కానీ మీ ప్రతి ఒక్కరికి ఓటు ఉన్నవారు మన ఆసిఫ్ భాయ్కి ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాల. ఎందుకంటే మేము డబ్బు ఆయన ఇవ్వని ఇవ్వకపోయిని, కానీ ముస్లిం సమాజం తన ఓటు వేస్తే పార్టీ పార్టీ ఓట్లు ఉంటాయి, పార్టీ ఓట్లు ఉంటాయి, క్యాడర్ ఓటు ఉంటుంది, మళ్ళా కమ్యూనిస్టులు ఉంటారు, మళ్ళా ప్రతి ఒక్కరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రతి ఒక్కరూ కలిస్తే ఆసిఫ్ భాయ్ తప్పకుండా గెలుస్తారని నేను ఆశిస్తున్నాను. ఓ ముస్లిం సహోదర, ఓట్లను నువ్వు చీల్చి ఓటమికి కారణం కాకుండా గెలుపు బాధ్యత నువ్వే తీసుకుని ఆసిఫ్ భాయ్ని ప్రతి విజయవాడ వెస్ట్ వాసులు తప్పకుండా గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.